వాళ్ళు ఎవరు కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, అందరిది రౌడీ షీట్ ఓపెన్ చేయడం జరిగింది. రౌడీ షీటర్స్ ఇప్పుడు ఒక సింగిల్ కేసులో కూడా రౌడీ షీట్ మనం ఓపెన్ చేస్తున్నాము. ఎందుకు? Because ఇది political violence, political rioting cases చాలా సీరియస్ ఉంటాయి. దానిలో ఒకసారి కూడా మనం పార్టిసిపేట్ చేస్తే దానికి కూడా రౌడీ షీట్ నేను ఓపెన్ చేయవచ్చు. అండ్ అందరిది నేను ఓపెన్ చేస్తున్నాను. క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి మనకి, అట్లా మనం చేయాలి. ఇప్పుడు ఒక ఎంతోమంది ఇప్పుడు ఆ ఒక రోజు రెండు రోజు ఇట్లాంటి సిలీ ఇష్యూస్లో పార్టిసిపేట్ చేసిన వల్ల వాళ్ళు ఇప్పుడు రౌడీ అయ్యారు. మీకు కావాలా ఎవరు మీకు రౌడీ? మీ ఊర్లో ఇప్పుడు రౌడీ షీటర్ సంఖ్య పెరిగింది. ఇప్పుడు రౌడీ షీటర్ అది ఇప్పుడు రౌడీ షీటర్స్కి చాలా ప్రాబ్లం వస్తాయి. క్రిమినల్ రికార్డు ఉంటే చాలా ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఎవరికి జాబ్ కావాలంటే పోలీస్ వెరిఫికేషన్ చేస్తారు కదా, పోలీస్ని అడుగుతారు వాళ్ళ మీద కేసు ఉందా లేదా అట్లా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు కేసు ఉన్న వల్ల జాబ్ ఎవరు యాక్సెప్ట్ చేయరు. మీరు ఒప్పుకుంటారా? మీ దగ్గర ఒక క్రిమినల్, ఒక రౌడీ మీ దగ్గర పని చేయడానికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా? ఎంతమంది చేస్తారు? చేయరు కదా. ఇక్కడ ఏం జరుగుతుంది? యాజ్ if ఇది 1980sలో, అది 50 ఇయర్స్ బ్యాక్ ఎట్లా బీహార్ యూపీలో సిచ్యువేషన్ ఉండేది, అట్లా సిచ్యువేషన్ ఇప్పుడు ఇక్కడ వచ్చింది. ఈ ప్రజలు బయట.